శారదానైతే పలకరిస్తూ ఉంటుంది లలిత. అలా పలకరించగానే లలితతో శారద ఎలా అంటూ ఉంటుంది, ఏం మీరు మమ్మల్ని అవమానించిన అవమానానికి మేము ఎలా ఉంటాం అలానే ఉంటాం. మిమ్మల్ని చూసిన దూరల్లా మీరు చేసిన అవమానం, మీరు ఆడిన మాటలే మాకు గుర్తొస్తాయి, మమ్మల్ని కలిచివేస్తాయి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. మేము ఆడిన మాటలే మీకు గుర్తున్నాయి కానీ మేము ఎందుకు అలా అంటున్నామో మీకు తెలియదా? మీరు ఒక కొడుకుకి తల్లిగా కాదు, ఒక కూతురికి తల్లిగా మా కూతురు జీవితం ఏమవుతుందో అనే ఆవేదనతో మేము ఆడిన మాటలు మీకు అంత నొప్పెడుతున్నాయా అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. మేము నా కూతుర్ని ఎంత గారాబంగా పెంచుకున్నామో కన్నీరు అనేది తెలియదు, అంత అపురూపంగా పెంచుకున్నాం, ఏ కష్టమూ తెలియదు, తనకి ఏది కావాలి అంటే అది యువరాణిలా చూసుకున్నాం. అలాంటి కూతురు మీ ఇంటి కోడలు అవుతుందంటే ఏ కన్నతల్లికైనా ఇదే కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజమే, మీరు అనేది నిజమే, కానీ మిథునాన్ని మీరు ఎంత బాగా చూసుకున్నారో మేము మాకు తగ్గట్టుగా మేము అంతే బాగా చూసుకోగలం అని అనేసరికి, అది కాదు, ఒక కన్న తల్లిగా నా బాధ ఏంటో మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. నేను ముగ్గురు కన్న బిడ్డల్ని కన్నా సరే నాకు కూతురు గురించి తెలుసు, కూతురు బాధ ఏంటో తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు కూతురు గురించి ఎంత ఆవేదన పడుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ అలా అని నేను అంత మూర్ఖురాల్ని కాదు, కోడల్ని కూతురులా చూసుకోగలను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మేము మా మిథున విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాం అనుకున్నాం, కానీ దేవుడి గుళ్ళో జరిగిన ఆ తాళికి తను అదే పట్టుకొని ఏలబడుతుంది. మేము ఎంత చెప్పినా వినకుండా దేవుడి నిర్ణయమే నా నిర్ణయం అనుకొని అలా అనుకొని తను కొత్త జీవితాన్ని ఎంచుకుంది. మేము పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ తలరాతల్ని కనలేము కదా అని అనడానికి నా కూతురే ముఖ్య నిదర్శనం అని చెప్పేసి లలిత అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా కూతుర్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అయితే లలిత చాలా రిక్వెస్టింగ్గా శారదాని అడుగుతూ ఉంటుంది. నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని చెప్పేసి శారద అనేసరికి లలిత హ్యాపీగా ఫీల్.